ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా
వస్తాను వస్తాను.
స్వాగతం చెప్తూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా కానీ కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు టీటీడీలో ఇప్పుడైతే ఏదైతే మా సోదరులు చెప్పారో దీనికి సంబంధించి బీసీలకు సంబంధించి నాయ బ్రాహ్మణుల పైన ఏ విధంగా వాళ్ళని అక్కడి నుంచి విధుల నుంచి తొలగించి కక్ష సాధిస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రథమ దర్శనానికి యాదవులకు సంబంధించి వాళ్ళ జీత దీని గౌరవ వేతనానికి సంబంధించి చూస్తే మరీ దారుణంగా గత ఎన్నికల ముందు మటుకు ఏదైతే యాదవులకు సంబంధించి ప్రథమ దర్శనం యాదవ మిరాసికి సంబంధించి కానీ యాదవులకు సంబంధించి ఏదైతే వాళ్ళని ఆదుకుంటాం, వాళ్ళని పర్మనెంట్ చేస్తామని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు వాళ్ళకిచ్చే గౌరవ వేతనం పైన ఎందుకు మాట్లాడడం లేదు? వాళ్ళకిచ్చే గౌరవ వేతనం ఎంత ఇస్తా ఉన్నారు? అదేవిధంగా టెంపుల్లో ఇతరత్ర పదవుల్లో ఉన్న వాళ్ళకి ఇచ్చే జీతం ఎంత? వెనుకబడిన వర్గాల పైన చిన్న చూపు ఏమిటి అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు వెనుకబడిన తరగతులకు సంబంధించి ఏదైతే టీటీడీలో కాంట్రాక్ట్ వర్కులు కావచ్చు, ఇతరత్ర ఖర్చు పెట్టే టీటీడీ ఖజానా నుంచి ఖర్చు పెట్టే డబ్బులన్నీ కూడా ఒక వర్గం వారికే చెందుతా ఉన్నాయి. ఏదైతే వర్కులు అంటామా ఇతరత్ర అంటామా అన్నీ కూడా టీటీడీకి సంబంధించి వెనుకబడిన వర్గాల పైన ఎందుకు ఈ చిన్న చూపని ఈ సందర్భంగా కూడా ప్రశ్నిస్తూ, ప్రథమ దర్శనానికి నోచుకున్న యాదవులకు సంబంధించి గతంలో ఇచ్చిన హామీని పూర్తి స్థాయిలో నెరవేర్చలేదని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా గౌరవంగా కూడా యాదవులకు సంబంధించి ఆడ సుమారు ఇన్ని రెండు ఇండ్లకు సంబంధించి రెండు కుటుంబాలు పనిచేస్తా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళకి టైమింగ్ అనేది ఉండదు కాబట్టి వాళ్ళ యొక్క గౌరవ వేతనానికి సంబంధించి వాళ్ళకి గౌరవంగా కూడా ఇప్పుడు రేట్లు పెరిగిన ధరలు చూస్తా ఉన్నాం. అన్ని విధాలా కూడా ఈరోజు ఒక కుటుంబం జీవించాలంటే ఎంతో శ్రమతో కూడుకున్న పని. కాబట్టి రాబోయే రోజుల్లో టీటీడీలో కూడా బీసీలందరికీ కూడా సముచితమైన గౌరవం, సముచితంగా కూడా వర్కుల్లో కానీ దానిలో కానీ రిజర్వేషన్స్ కానీ ఇంకోటి కానీ పాటించే విధంగా ఎన్డీఏ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పదవీ బాధ్యత చేపట్టిన వెంటనే కూడా ఆ వైపుగా టీటీడీలో జరుగుతున్న అన్నిటిపైన కూడా సమీక్షించి తగిన విధంగా కూడా అన్ని వర్గాలకి న్యాయం చేసే దిశగా పరిపాలన, స్వామివారి సన్నిధిలో అందరూ సమానమే. ఏదో ఒకరో ఇద్దరు సివిల్ కాంట్రాక్టర్ అన్ని చేసుకుంటూ కమిషన్ కక్కుర్తిపడి టీటీడీ ఖజానాని లూటీ చేసిన చరిత్ర ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో ఉన్నారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏ విధంగా శ్రీవారి ఖజానాను లూటీ చేశారో, ఏ విధంగా ఖర్చులు, అనవసరమైన ఖర్చులు, అనవసరమైన పనులు ఏ విధంగా ఇచ్చారో వాటన్నిటిపైన కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే సమగ్రంగా కూడా దీనిపైన విచారణ చేపట్టి వాస్తవాల్ని శ్రీవారి భక్తుల ముందు పెడతామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.